హలో అండి, అందరూ బాగున్నారా? నేను బాగున్నానండి. రీసెంట్గా మా అన్నయ్య వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అనుకోకుండా సింహాచలం స్వామివారి దర్శనం చేసుకున్నానండి. చిన్న వీడియో తీశాను. అన్ని విషయాలు మీకు తెలిసినవే అయినా నా తరపున చిన్న వీడియో షూట్ చేశాను, చూస్తూ చూడండి. అండి కొండ మీదకి వెళ్తున్నాము. అటు వాహనాలు ఇటు వాహనాలు వెళ్ళేటప్పుడు బైక్ మీద వెళ్ళిన వాళ్ళకి కొంచెం జాగ్రత్తగా చూసుకోవాలి. బస్సులు కూడా ఫ్రీగా తిరుగుతున్నాయి కిందకి మీదకి, ఉచిత బస్సులు మాట. మీరు వెళ్ళాలనుకుంటే దేంట్లోనే వెళ్ళాలి. బైక్ మీద వెళ్తే కొంచెం జాగ్రత్తగా చూసుకొని వెళ్ళాలండి. మేము బైక్ మీద వెళ్ళాము, కానీ చాలా అందంగా ఉందండి చూడడానికి. అటుపక్క ఇటుపక్క మొక్కలతోని చాలా బాగుంది, చాలా ఆహ్లాదకరంగా ఉంది. త్రోవలో దశావతార విగ్రహం కనిపించిందండి, చాలా బాగుంది. టెంపుల్ దగ్గరికి చేరుకున్నామండి, దర్శనానికి వెళ్తున్నాము. దర్శనం చాలా బాగా జరిగిందండి. జనాలు లేరు కనుక మేము తొందరగా బయటకు వచ్చేసామండి. బయట కొంతమంది రాళ్ళు పేరుస్తున్నారండి. దగ్గరికి వెళ్ళి చూసాము.
బాగున్నారా? ఇక్కడే ఉంటున్నారా మీరు? ఆ, దేనికండి పెడుతున్నారు ఇలాగా?
మేము ఇల్లు కట్టుకోవాలన్న ఒక చిన్న కోరిక అండి, దాని గురించి.
ఓకే, బాగుంటది టెంపుల్ అంతా బాగుంటది. మీకు ఏమి అయిందా? మంచి జరిగిందా? ఓకేనండి, thank you అండి.
ఇక్కడ ప్రసాదం చాలా రుచిగా ఉంటుందండి. దగ్గరలోని నక్షత్ర వనం కనిపించిందండి. ఒక్కొక్క మొక్క దగ్గర నక్షత్రం బోర్డు ఉంది. ఆ నక్షత్రం చెట్టు చుట్టూ ప్రదక్షిణ చేస్తే కోరికలు తీరుతాయటండి.
ఆ దగ్గరలోని గోశాల ఉంది, చాలా బాగుంది. తలనీలాలు సమర్పించిన పిల్లలకి గంధం కూడా పోస్తున్నారండి. అక్కడ పెళ్ళిళ్ళు జరుగుతాయండి, చాలా పెళ్ళిళ్ళు జరుగుతాయి. మాకు ఒక కొత్త జంట పెళ్లి జంట కనిపించింది. అక్కడ ఒక పాపకి ఒక కుటుంబ సభ్యులు వచ్చారండి. సరదాగా చెవులు కుట్టించడం, అన్నప్రసన్నం సరదాగా వాళ్ళ కుటుంబ సభ్యులతో చేసుకుంటున్నారండి. నాకు చాలా సరదాగా అనిపించింది. దర్శనంకి వెళ్ళే దారిలోని నామాలు పెడతారు, మేము కూడా పెట్టించుకున్నామండి. అక్కడ అక్షరాభ్యాసాలు కూడా జరుగుతున్నాయండి. ఒక బాబు నా చేతిలోని ప ఇది పలక పుస్తకము పెట్టాడండి. బలపాలు కూడా పెట్టాడు. ఎందుకని అడిగితే వాళ్ళ మమ్మీకి వాళ్ళ వసంత పంచమండి, ఫస్ట్ మీకే ఇచ్చాడు మా బాబు అంటే నేను చాలా సరదా అయిపోయాను. ఎప్పుడంటే మా చిన్నప్పుడు మా పిల్లలు అప్పుడు చూశానండి, ఇంతవరకు చూడలేదు.
తీసుకో. Thank you అమ్మా.
మళ్ళీ ఇప్పుడు నేను చూశాను, నాకు చాలా సరదా వేసింది.
మన ఫోన్తో ఫోటో తీపు.
ఇదండి సింహాచలము వెళ్ళొచ్చింది టూరు చూపించాను కదండి. కిందకి తిరిగి ప్రయాణం చేస్తుంటే అక్కడ షర్బత్ బాగుందని తాగామండి. ఎండ కూడా ఎక్కువ ఉంది. ఎప్పుడైనా వస్తే షర్బత్ తాగండి, కొండ కింద బాగుంటుంది. సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you అండి. ఏవైనా సలహాలు సూచనలు ఉంటే చెప్పండి నాకు, ఇంకొంచెం మంచిగా చేస్తానండి. ఇదే ఫస్ట్ టైం కదా నేను చేయడం, చూస్తున్నాండి. Thank you.